చాతుర్మాస వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధముగా నైమిశారణ్యమందున మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడనని, వేదవేద్యుడు అద్వితీయుడవని, సూర్యచంద్రుల వలె నేత్రములుగా గలవాడవని, సర్వాంతర్యామినని, బ్రహ్మ రుద్ర దేవాదులచే సర్వదా పూజించబడువాడవని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజ్ఞులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతము స్వీకరింపుము. నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రయములు, మా నివాసస్థలములు అన్నీ పవిత్రమైనవి. ఓ దయామయ, నీ సంసార భారము నుండి బయటకు రాలేకుంటిమి, మమ్ము ఉద్ధరింపుము. మానవుడెన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దర్శన భాగ్యము బడాయి జాలడు. నీ భక్తులకు మాత్రమే నీవు దుగ్ధోచరుడవుగా. గజ ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషీకేశ, నన్ను కాపాడుము అని మైమరిచి స్తోత్రములు చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రములనకు నేనంతయు సంతసించితిని. నీకిష్టమైన వరము కోరుకొనుము అని పలికెను. అంత జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేనీ సంసార సాగరం నుండి విముక్తుడిని కాలేక శ్లేషమున పడి ఈగవలె కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాదపద్మములపైన నా ధ్యానమండలమును అనుగ్రహింపుము. మరేదియు నాకక్కర్లేదు అని వేడుకొనగా అంతయు శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారం అట్లనే వరమిచ్చితిని. అదియుగాక మరొక వరము కూడా కోరుకొనుము, ఇచ్చెదను. ఈ లోకమున అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకర్మములు చేయుచున్నారు. అట్టి వార్ల పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించును. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించిన వచ్చిన పాపాత్ముడవై ఆలకింపుము. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై పవళింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేయు వ్రతము నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చేయు వార్లకు సకల పాపములు నశించును. వారు నా సన్నిధికి వత్తురు. ఈ చాతుర్మాసమునందు వ్రతము చేయలేని వారకు నరక కోపమును బడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలయును. దీని మహత్యమును తెలిసియు తెలియకుండి వ్రతమును చేయువాని బ్రహ్మహత్యాది పాతకర్మలు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జరా వ్యాధుల వలన కలుగు భార బాధ బాధలుండవు. దీనికి నిమిత్తముగా ఆషాఢశుద్ధ దశమి మొదలగు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలగు పేరును, భాద్రశుద్ధ దశమి మొదలగు పాలును, ఆశ్వయుజ శుద్ధ ద్వాదశి నెట్లు నిద్ర వ్యాజ్యమును శయనింతును. ఇప్పుడు నీ వసంగితివి. స్తోత్రమును త్రిసంధ్యములందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమునకేగి శేషపానుపు మీద పవళించెను. వశిష్ఠుడు జనకుమారాజుతో ఈ విధముగా విష్ణుమూర్తికి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య మహాత్మ్యమును ఉపదేశించి ఈ వృత్తాంతమంతయు అంగీరసునకు ధనలోభునకు తెలియజేసెను. నేను నీకు వివరించియున్నాను గనుక ఈ వ్రతమును ఆచరించుట స్త్రీ పురుష భేదము లేదు, అన్ని జాతుల వారును చేయవచ్చును. శ్రీమన్నారాయణుడి ఉపదేశముల ప్రకారం మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస వ్రతమాచరించి ధన్యులైతిరి, వైకుంఠమునకేగిరి. ఏకోదశాధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయ పారాయణం సమాప్తం.